చెప్పండి.
పన్నెండు
పారెడ్డి దోశ నారాయణ నామధేయస్య చెప్పండి.
నారాయణ భద్రం
భద్రమనామధేయస్య సమర్థనామధేయస్య నారాయణ నామధేయస్య మామగోత్ర దోశ రవిశంకరనామధేయస్య స్వాతినామధేయస్య
నాయన. చేశారా?
అవునండి, ఆయన కృష్ణుడే, రామకృష్ణుడు, రాముడు కృష్ణుడు రెండు.
చెప్పండి. చేశారా?
అవునండి, ఆయన కృష్ణుడే, రామకృష్ణుడు, రాముడు కృష్ణుడు రెండు.
చెప్పండి. చేశారా?
నీ చేతి
పట్టుకో కాదు కళ్ళు తెరుచుకో.
శివరాం శివరామనామధేయ జయలక్ష్మి జయలక్ష్మీనామధేయ
నాని కృష్ణ
సావిత్రమ్మ
లక్ష్మణ్ ప్రవీణ్ కుమార్, ఉమా, భోలేనాథ్ సాయి సాత్విక.
లక్ష్మణ ప్రవీణ్ కుమార్ నామధేయ మనామధేయ బోలన సాయిచరణామధేయ సాత్విక నామధేయ గంగాధర రాజనామధేయ సీతారథనామధేయ హేమనజనామధేయ అవినాశనామధేయ హేమానుజనామధేయ నిహాన్ సానందరామధేయ వసునేటి గోత్రోద్భవస్య ప్రశాంత్ నామధేయ స్పందనామహేశ భరతనామహేశ భార్గవనామహేశ మొదలైన విరాజ్ రెడ్డామహేశ లక్ష్మీనామహేశ శివాజీనామహేశ ప్రేరణామహేశ
దేవరాజ గోత్రోద్భవస్య వీరభద్రనామధేయస్య సూర్యకుమారనామధేయస్య వీర భద్రశర్మనామధేయస్య నాగేశనామధేయస్య సహకుటుంబ
ఒకసారి
భద్రనామధేయస్య సీతారామ సీతారామనామధేయస్య గణేష్ గణేష్ నామధేయస్య సత్యనారాయణ నారాయణనామధేయస్య నాగప్రకాశ నాగప్రకాశ నాగసాయితరం నాగసాయి పరమేశ్వరనామధేయస్య కోటేశ్వరనామధేయస్య కోటేశ్వరనామధేయస్య విశ్వనాథనామధేయస్య రాఘవేంద్రనామధేయస్య గీతాప్రియనామధేయస్య సాయి.
జయ జయ సాయి. మన భద్రాచల శ్రీ శిరిడి సాయిబాబా వారి మందిరంలో ఈరోజు గురువారం సందర్భంగా శ్రీ బాబావారిని ఉదయం ఐదు గంటల పదిహేను నిమిషాలకు జరిగే కాకడాహారతితో స్వామివారిని మేల్కొనడం జరిగింది. అలాగే ఉదయం ఆరు గంటల నుంచి కూడా శ్రీ బాబావారికి ప్రత్యేక అభిషేకాలు భక్తుల చేత కూడా నిర్వహించబడ్డాయి. అలాగే తదనంతరం శ్రీ స్వామివారిని నూతన వస్త్రాలతో అలాగే సువర్ణ ఆభరణాలతో కూడా శ్రీ బాబావారిని అలంకరించడం జరిగింది. అలాగే ప్రతి గురువారం లాగానే బాబావారి మందిరానికి వస్తే భక్తులందరి చేత కూడా స్వామివారికి గోత్రనామార్చనలు జరగబడుతున్నాయి. అలాగే ప్రతి గురువారం జరిగినట్టుగానే భక్తుల సహకారంతో మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి కూడా శ్రీ బాబావారి అన్నదాన సత్రం వద్ద బాబావారి అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా శ్రీ స్వామివారిని దర్శించి బాబావారి కృపాకటాక్షాలకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ప్రతి నిత్యం కూడా కొంతమంది భక్తుల సహకారంతో నలభై నుంచి యాభై మంది యాచకులు అన్నప్రసాదం వితరణ జరుగుతోంది. కావున భక్తులందరూ కూడా ఈ దివ్యమైన కార్యక్రమాన్ని గమనించి తమంతా తోడ్పడి బాబావారి కృపాకటాక్షాలకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాము. అలాగే ఎవరైతే వారి జాతకంలో గోచారరీత్యా బృహస్పతి దోషాలు కలిగి ఉంటారో వారు తప్పనిసరిగా ఈ గురువారం నాటి ప్రదోషంలో స్వామివారిని దర్శించి స్వామివారికి ఇరవై ఏడు ప్రదక్షిణలు చేసి ఒక నారికేళాన్ని స్వామివారి గుడిలో సమర్పిస్తే వారి సమస్త బృహస్పతి గ్రహ దోషాలని కూడా తొలగిపోతాయి.
కాబట్టి భక్తులందరూ కూడా ఈ విషయాన్ని తెలుసుకుని స్వామివారి అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుతున్నాం. అలాగే ప్రతి గురువారం సాయంత్రం జరిగినట్టుగానే ఈ గురువారం కూడా సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలు జరిగే సంధ్యాహార తర్వాత ఏడు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి కూడా స్వామివారి పల్లకీ సేవా కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా శ్రీ బాబావారిని పల్లకీ మీదుగా అంగరంగ వైభవంగా మేళతాళాలతో ఊరేగించుకుంటూ తాతకృష్ణ రాజేశ్వర స్వామి వారి మందిరం వరకు తీసుకున్నటువంటి తిరిగి పునః బాబావారి ఆలయం వరకు తీసుకురావడం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా ఈ స్వామివారి పల్లకీ సేవ మహోత్సవంలో పాల్గొని బాబావారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి బాబావారి కృపాకటాక్షాలకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. ఇటు భద్రాద్రి శ్రీ శిరిడి సాయిబాబా వారి మందిరం. ఓం.